సర్వపాపహరం పుణ్యం సర్వజ్ఞానమయం శివం సర్వసిద్ధిప్రదం దేవి సర్వసౌభాగ్యవర్ధనం. వాగర్థాపివ సంవృత్తం వాగర్త ప్రతిపత్తయే జగతపితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఓం శ్రీ కల్లినాథేశ్వరాయ నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 జూలై మాసములో గ్రహస్థితిగతులు ఇలా ఉంటాయి. మొదటగా శుక్రుడు జూలై 6న మిథున రాశి నుండి కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజగ్రహము జూలై 12వ తారీఖు నుండి మేషరాశి నుండి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇక్కడ కుజగ్రహము గురువుతో కలిసి గురుమంగళ యోగాన్ని సృష్టిస్తున్నాడు. రవిగ్రహము జూలై 16వ తారీఖు నుండి కర్కాటక రాశి నుంచి సింహ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే బుధగ్రహము 19వ తారీఖు జూలై 19వ తారీఖు నుండి కర్కాటక రాశి నుండి సింహ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే శని గ్రహము కుంభరాశిలో స్థితంగా ఉంటాడు. రాహు 12వ స్థానంలో అంటే మీనరాశిలో ఉంటాడు. కేతు వచ్చేసి కన్య రాశిలో ఉంటాడు. ఈ విధమైన గ్రహస్థితులు ద్వాదశ రాశి ఫలితాలు ఎలా ఉంటాయనేసి మనం తెలుసుకుందాం. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 జూలై మాసంలో కన్యరాశి ఫలితాలు. కన్యరాశిలో వచ్చే నక్షత్రములు ఉత్తర నక్షత్రము 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రము 4 పాదాలు, అలాగే చిత్తా నక్షత్రము 1, 2 పాదములు కన్యరాశిలోకి వస్తారు. ఈ యొక్క కన్యరాశి వారికి జూలై నెల మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగంలో కొన్ని సమస్యలు, తర్వాత మెరుగుదల ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు చక్కగా ఉంటాయి. పెద్ద మార్పు వచ్చే పరిస్థితి రావచ్చు. జూలై మాసంలో కన్యరాశి వారు ఈ నెలలో కీలక నిర్ణయాలలో జాగ్రత్తగా ఉండాలి. మీ కఠోర శ్రమ వల్ల సవాళ్లను ఎదుర్కోగలుగుతారు. ఉద్యోగస్తులకు పదోన్నతి సూచన ఉన్నది. వ్యాపారస్తుల పనిలో స్వల్ప హెచ్చుతగ్గులు ఏర్పడతాయి. ఉద్యోగంలో స్థలం మారే అవకాశము ఉండవచ్చు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడము మంచిది. కొన్ని ప్రమాద సూచనలు ఉన్నాయి కాబట్టి వాహన విషయంలో జాగ్రత్తగా ఉండండి.
ప్రభుత్వ మూలక కొన్ని ఇబ్బందులు ఎదురు కావచ్చని ఈ రాశి ఫలితాలు చెప్తున్నవి. ఈ రాశిలో విద్యార్థులకి చాలా అనుకూలమైన సమయము. విద్యలో మంచి రాణింపు, విద్యార్థులకి మంచి పేరు రావడము ఈ జూలై మాసంలో ఉంటుంది. ఈ కన్య రాశి వారు ఉద్యోగస్తులకు సహా మంచి శుభ సమయము. ఉద్యోగంలో ఉన్నత ఒక స్థితి రావడము, ప్రమోషన్ పొందడము, మంచి పేరు సంపాదించడము అనుకూలమైన సమయము. వ్యాపారంలో మంచిగా రాణిస్తారు. వ్యాపారంలో అనుకూలమైన సమయం కాబట్టి ఆర్థిక వృద్ధి కావడం, వ్యాపారం వృద్ధి కావడం, సంపాదించడం అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో సహా మంచిగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యంలో కూడా చైతన్యము, మనశ్శాంతి ఉంటుంది. వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వాహనము తీసుకోవడము మంచి సమయము కాదు. అలాగే ఆర్థికమైన విషయంలో చాలా మంచి యోగం ఉన్నది కాబట్టి ఆర్థికముగా బలంగా మారే అవకాశం ఉన్నది. కుటుంబ విషయంలో చూస్తే సంతోషంగా ఉంటారు. మరియు వ్యవసాయదారులకి మంచి శుభ పరిణామాలు ఉంటాయి. వ్యవసాయంలో వృద్ధి చెందడం, సంపాదించడం అనుకూలమైన సమయం అని చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఈ నెల అదృష్ట రంగు అంటే పచ్చ రంగు. వారు ధరించే బట్టలు ఈ రంగులో కొన్ని మిక్స్ ఉండడం వలన వారు చేసే కార్యక్రమాలు తొందరగా ఫలిస్తాయి. మరియు ఆరోగ్యం, మనశ్శాంతి ఉంటుంది, ఆకర్షణ ఉంటుంది. అలాగే ఈ యొక్క కన్య రాశి వారు దుర్గాదేవిని ఆరాధించడం చాలా మంచిది. ప్రతిరోజు దుర్గాదేవి మంత్రాన్ని సహా పఠించడము వారికి అనుకూలమైన శుభ ఫలితాలు ఉంటుంది. శుభం భూయాత్.